ఓం గం గణపతి నమః. హరే కృష్ణ, శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఎంట్రన్స్లోకి వెళ్ళేటప్పుడు వనభోజనాలకి చక్కగా అన్నీ కూడా చేశారు. అక్కడ దేవుళ్ళ ఫోటోలు పెట్టి చక్కగా అలంకరించారు. అక్కడైతే అందరూ మొక్కుకొని దీపాలు వెలిగించుకుంటున్నారు. ఉసిరి చెట్టు కింద ఫస్ట్ ఎంట్రన్స్లోనే పెట్టారు దేవుళ్ళని. చాలా బాగా పెట్టారు. అందరూ దండం పెట్టుకొని చక్కగా లోపల మొత్తం అన్నీ చూసుకొని తర్వాత భోజనాలు చేసుకున్నారు. ఇక్కడైతే ఒక ఆరెంజ్ చెట్టు అయితే కనిపించింది. దానికి కాయలు కూడా బాగానే ఉన్నాయి. అక్కడ గోశాల ఉంది. ఆ గోశాల దగ్గరికి అయితే
ఇక్కడైతే ఒక మల్లె చెట్టు అయితే కనిపించింది.
వెళ్తున్నాను.
తెల్లటిగా తెల్లగా పూసాయి మల్లెపూలు, కాగడాలు చాలా బాగున్నాయి కాగడాలు అయితే.
ఇక్కడ పూల చెట్టు, తెల్లటి మల్లెపూలు.
ఇక్కడ నిమ్మకాయ చెట్టు కూడా ఒకటి కనిపించింది. ఆ చెట్టుకు కాయలు బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి కాయలు, ఇంకా పండలేవు. ఇక్కడైతే భోజనాలకైతే క్యూలో నిలబడ్డారు అందరూ కూడా. భోజనాలు పెడుతున్నారు, వన భోజనాలు. క్యూ పద్ధతి చక్కగా పాటించారు. అక్కడైతే అదిగో వీణ వాయిస్తున్నారు, ప్రోగ్రామ్ అయితే పెట్టారు. చక్కగా ఆమె వీణ వాయిస్తున్నారు చెట్టు కింద కూర్చొని. చాలా బాగా చేశారు వనభోజనాలు అయితే. హరణ్ బాగా చేశారు ఒక పొలంలో. ఇక్కడ కార్తీక దీపాలు అయితే ఉసిరి చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. చక్కగా 5-6 చెట్లు దాకా ఉన్నాయి. ఆ చెట్ల కింద ఎవరైనా సరే పెట్టుకోవచ్చని అందరూ కూడా ఆ చెట్ల కింద కూర్చొని భోజనాలు చేశారు. చక్కగా దీపాలు కూడా వెలిగించుకున్నారు. ఇక్కడ భరతనాట్యం కూడా అరేంజ్ చేశారు. చక్కగా పిల్లలందరూ కూడా చక్కగా భరతనాట్యం కూడా చేశారు. చాలా చాలా బాగా అనిపించింది మాకైతే. పొలం దగ్గర చేశారు కదా, ఇంకా మంచిగా అనిపించింది. అన్ని చెట్లు ఉన్నాయి అక్కడ, పూల చెట్లు, తామర పువ్వు చెట్లు కూడా ఉన్నాయి. చక్కగా మామిడి చెట్లు, జామ చెట్లు, ఆరెంజ్ చెట్లు అన్నీ ఉన్నాయి.